నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో సెన్సేషనల్ శేఖర్ బాషా గారు ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎన్నో ఎలిగేషన్స్తో, ఎన్నో కాంట్రవర్సీస్తో, ఎన్నో ఎంతో పాజిటివ్తో, నెగటివ్తో అలానే క్యారీ చేస్తూ ఆయన జర్నీ అనేది స్టార్ట్ చేశారు. మళ్ళీ మనం అప్పట్లో జెమినీ మ్యూజిక్లో కానీ లేకపోతే ఆర్జీగా కానీ చూస్తూ వచ్చాం కదా. అసలు శేఖర్ బాషా ఏంటిది, ఆయన జర్నీ ఏంటి, అసలు ఏం జరుగుతోంది ఇప్పుడు, నెక్స్ట్ బిగ్ బాస్లో వస్తారు అని చెప్పేసి అంటున్నారు. మనకుండే డౌట్స్, ఇంకా ఈ మొన్న రీసెంట్గా జరిగిన raj tarun కేసు, ఇవన్నీ కూడా మాట్లాడుతూ వద్దాం. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, సో జెమినీ మ్యూజిక్లో ఎక్కువగా మేమందరం మిమ్మల్ని చూసాం. అప్పుడు మీ స్టైల్లో శేఖర్ బాషా, ఆ భాష అనే స్వాగ్ అదంతా క్యారీ చేస్తూ మమ్మల్ని ఎంతో ఎంటర్టైన్ చేశారు. సో శేఖర్ బాషా అసలు ఎక్కడ సంబంధం లేదు, ఏంటి పేరు అసలు?
అదే ఇలా మామూలుగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది పెట్టడానికి యూఎస్పి అంటారు, ఒక యూనిక్ సెల్లింగ్ పాయింట్ ఉండాలి. ఇప్పుడు నేను వచ్చిన టైంలో చాలామంది శేఖర్లు ఉన్నారు, చాలామంది రాజశేఖర్లు ఉన్నారు. అయితే ఎవరన్నా సరే నా గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకోండి, గూగుల్లో శేఖర్ అని సెర్చ్ కొట్టారనుకోండి, ఏ శేఖర్ వస్తారు? శేఖర్ మాస్టర్ వస్తారు, శేఖర్ బోల్డ్ మంది ఉన్నారు, వంద శేఖర్లు వస్తారు, అందులో నన్ను ఎత్తుకోవడానికి కష్టం. సో పాయింట్ ఏంటంటే మనం ఏదన్నా ఒక మీడియాలో హైలైట్ కావాలనుకున్నప్పుడు ఆర్ఎల్స్ మనల్ని మన గురించి జనాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా మనం రావాలనుకున్నప్పుడు you should make sure your name is unique. మన పేరు ఇంకెక్కడా ఉండకూడదు, ఆ రకంగా మనం పేరు పెట్టుకోవాలి అనేదే ఒక కాన్సెప్ట్. సో అలా ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించాం అనమాట. పెట్టుకున్నప్పుడు శేఖర్ దాదా అని ఫస్ట్లో అనుకున్నాం, శంకర్ దాదాకి శేఖర్ దాదా, బట్ శేఖర్ దాదా కొంతమంది ఆల్రెడీ పెట్టుకున్నారు. బట్ అంతకన్నా కొంచెం పవర్ఫుల్గా ఉండాలి, బట్ ఇప్పటిదాకా తూర్పు పడమర కలిసినట్టుగా ఉండాలి అన్నట్టుగా అనుకొని శేఖర్ బాషా అని పెట్టాం. మాణిక్ భాష అన్నట్టు శేఖర్ బాషా అన్నట్టు ఉండాలని అలా స్టార్ట్ చేశాం.
శేఖర్ బాషా,
సో అప్పట్లో స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఒక్కనే శేఖర్ బాషా ప్రపంచంలో, ఇంకెవ్వడు లేడు.
అవును.
ఇప్పుడు చాలామంది శేఖర్ బాషా రేఖలు బోర్డులు వచ్చేస్తాయి. ఇప్పుడు
Evening seven to eight slot ఏదో మీ ప్రోగ్రామ్ వచ్చేది కదా,
అన్నీ చేశాను, దాదాపు ఏడు వేల లైవ్ షోస్ చేశాను నేను. దాంట్లో నేను చెయ్యని స్లాట్ లేదు. ఆఖరికి లేడీస్ చాయిస్ కూడా ఒకసారి యాంకర్ రాకపోతే నేనే చేశాను.
లేడీస్ చాయిస్, అవును, అందులో కూడా బాగా ఎంటర్టైన్ చేసేవాళ్ళు. సో అప్పుడు మీకు రెగ్యులర్ కాలర్స్ ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు ఎవరైనా వాళ్ళు టచ్లోకి రావడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ అలా ఏమైనా చేస్తున్నారు?
అప్పుడు అప్పుడప్పుడు జరుగుతుంది, యా ఇప్పటికీ కూడా
ఇప్పటికీ కూడా? ఓకే. అంటే ఎలా ఎలా పాసిబిలిటీ అది? అంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వాళ్ళు మీకు మెసేజ్ పెట్టి అలా కాంటాక్ట్ చేస్తే?
అంతే అంతే అలాగే చేస్తుంటారు. కొన్నిసార్లు వేరే ఛానల్స్లో ఎక్కడైనా లైవ్ చేసినప్పుడు కూడా వీళ్ళు ట్రై చేస్తారు. వీళ్ళకి ఏంటంటే ఇది ఒక ఎడిక్షన్, లైవ్కి ఫోన్ చేసి మాట్లాడడం అనేది ఒకసారి ఎడిక్ట్ అయ్యారంటే ఇంకా వాళ్ళు రెగ్యులర్గా they keep dialling అనమాట. ఈ ఛానల్ అనే కాదు, ఒకసారి అలవాటు ఉన్నప్పుడు చాలా రెగ్యులర్గా చాలా ఛానల్స్ చేస్తుంటారు.
ఓకే.
సో అలా కొన్ని కొన్ని ఛానల్స్లో పరిచయాలు ఏర్పడుతుంటాయి. ఆ పరిచయాలు వేరే ఛానల్స్కి వెళ్ళినప్పుడు కూడా గుర్తుందా ఆ రోజు నేను నీకు లైవ్ చేశాను అని చెప్పి మాట్లాడుతుంటారు.
సో ఆ పేర్లతో మీరు గుర్తు తెచ్చుకుంటారు.
వాయిస్తోనే గుర్తుపట్టేస్తాం.
రైట్. సో శేఖర్ గారు చిన్నప్పుడు ఎక్కడ ఉండేవారు, ఎక్కడ చదివారు, పేరెంట్స్ ఏంటి, ఈ డీటెయిల్స్ ఏంటి?
సంచార జీవితం. నాన్నకి ఇంజనీర్, ప్రాజెక్ట్స్ ఉన్న దగ్గర ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి. అలా చిత్తూరు, నెల్లూరు, కాళహస్తి, నిజామాబాదు, హైదరాబాద్, అన్ని అన్నిటికన్నా హైదరాబాద్ ఎక్కువ. More than twenty plus years Hyderabad.
Okay.
But government job.
ఒక government job.
So అలా ఇదే కాకుండా ఇంకా తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్.
ఓకే.
సో నేను తిరగని రాష్ట్రం లేదు, చూడని ఊరు లేదు.
సో అన్నీ కవర్ చేశారు. రైట్
సో అలా నాకు అన్ని భాషలు కూడా వచ్చేసినాయి. కన్నడ, తమిళ్, హిందీ, అలా అన్ని భాషలు రావడం వల్ల శేఖర్ బాషా అని కూడా పెట్టుకోవచ్చు.
రైట్. మదర్
అమ్మ హౌస్ వైఫ్,
ఓకే. సో ఎవరు మీడియా నుంచి ఎవరు లేరు, మరి ఎలా ఎంట్రీ దొరికింది జెమినీ మ్యూజిక్లో?
ఎవ్వరు లేరు. అట్లా టీవీ చూస్తుంటే స్క్రోలింగ్ వెళ్తూ ఉండింది. సో అప్పుడే చాలా వేస్తాను, ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే ఈ అన్నిటికీ వేస్తుండేవాళ్ళం అనమాట. అట్లా ఫొటోస్ వేస్తున్నప్పుడు కొన్ని కొన్ని సీరియల్స్కి కొన్ని కొన్ని ఇవి ఉండేవి, న్యూస్ రీడర్ కావాలను ఇలాంటి ఏ ఉన్నా కూడా వేస్తుండేవాళ్ళు అనమాట.
ఓకే.
అంటే కనబడాలనే తాపత్రయం కానీ ఏదో రకంగా మీడియాలోనో లేకపోతే ఇండస్ట్రీలో దూరాలి అని చెప్పి. మీడియాలో ఇండస్ట్రీలో దూరితే డైరెక్ట్గా సినిమానే తీసుకోవచ్చు, బట్ మీడియాలో దూరితే ఇండస్ట్రీ వ్యక్తుల్ని ఇంటర్వ్యూలు చేయొచ్చు కదా, ఆ రకంగా పరిచయాలు పెంచుకోవచ్చు, తర్వాత మనం కూడా సినిమా తీయచ్చు. ఏదో రకంగా సినిమా తీయాలి అనేది కోరిక, ఏదో రకంగా ఎంట్రీ అని అన్నీ ట్రై చేస్తుండేవాళ్ళు. అలా అన్ని రాళ్ళు వేస్తే ఒక రాయి తగిలింది జెమినీ మ్యూజిక్లో.
ఓకే. సో ఒకవేళ మూవీస్లోకి వెళ్ళుంటే ఎలాంటి క్యారెక్టర్స్ చూస్ చేసుకునేవాళ్ళు మీరు?
మూవీస్కి వెళ్ళి ఉంటే క్యారెక్టర్స్ అంటే నేను డైరెక్ట్ చేద్దాం అనుకున్నాను.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ వైపు వెళ్ళాలనుకో.
మనకంత టాలెంట్ లేదు, యాక్టింగ్ అంత గొప్పగా చేయలేము, డ్యాన్సులు రావు, ఫైట్లు చేయగలం.
రైట్. సో ఇప్పుడు మీ జర్నీ అంతా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఏంటి అనేది, కానీ ఒకసారి నాకు కొత్త కదా తెలుసుకుందాం అనేసి అడిగాను. కానీ ఈ raj tarun లావణ్య కేసులో ఏ ధైర్యంతో మీరు ముందడుగు వేశారు? అసలు మీకు ఎలా పరిచయం? raj tarun పరిచయమా, లావణ్య పరిచయమా, ఏంటి అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది?
నాకు just like any other media friend అంతే. నాలుగైదు సార్లు అంతకుముందు కలిసాం మేము, నాలుగైదు సార్లు కానీ ఇంకా ఎక్కువ సార్లు కలిసాము. అలా మీడియాలో ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడు అప్పుడప్పుడు ఎఫ్ఎంకి ఇంటర్వ్యూస్కి ఇవ్వడానికి వచ్చినప్పుడు అలా raj tarun పరిచయం.
ఓకే.
బాగా గుర్తైన విషయం ఏంటంటే ప్రతిసారి మేము వినాయక చవితి చాలా ఘనంగా చేస్తాం, బిగ్ గ్రీన్ గణేష అని చెప్పి చాలా అద్భుతంగా చేస్తాం. దానికి చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని పిలుస్తాం. సో లాస్ట్ టైం రాజ్ తరుణ్ని పిలిచాం అనమాట. సో raj tarun రావడం, మేమందరం కలిసి డ్యాన్స్లు చేయడం, ఆ హడావిడి, అది లాస్ట్ కాంటాక్ట్. కరెక్ట్గా ఆల్మోస్ట్ సంవత్సరం రాజ్ తరుణ్ తోటి. తర్వాత ఇది జరిగిన తర్వాత నేను మెసేజ్ పెట్టాను రాజ్ తరుణ్కి, అయ్యో ఏంటి ఎలా, నేను ఏమైనా హెల్ప్ చేయగలనా, నాకు కొంచెం ఏదో డౌట్గా ఉంది, సిమిలర్ కేసెస్ నేను డీల్ చేశాను, I I think I can help అని చెప్పి.
సో తనకి నా అలాగే వంద మంది మెసేజ్ పెట్టుంటారు, పట్టించుకోవాలా. But out of my interest నేను దాన్ని తవ్వడం జరిగింది, అలా మీడియా ముందు పెట్టడం జరిగింది. తర్వాత అది raj tarunకి ఫెచ్చింగ్ అయింది. అండ్ తర్వాత raj tarun raj tarunే నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది.
రైట్. మీరు ఇన్ని ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల ఆయనకి పాజిటివ్ మంచి జరిగింది తప్ప చెడు అయితే జరగలేదండి.
అయ్యో ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ఇస్తే ఏం జరుగుతుందమ్మా, ఆధారాలు పట్టుకొచ్చాం మనం, అది చాలా అది ఇంటర్వ్యూస్ ఇస్తే ఏముంది, ఎవరైనా ఇవ్వచ్చు, బట్ ఆధారాలు ఆధారాలే మెయిన్ థింగ్.
విత్ ప్రూఫ్స్. రైట్. ఒకవేళ ఇది కనుక రాజ్ తరుణ్దే తప్పు అయి ఉంటే లావణ్యది కరెక్టే. ఎందుకంటే ఆడపిల్ల అనగానే ఆ కన్సర్న్ అందరికీ కూడా అయ్యో అనేది ఆడవాళ్ళ వైపే ఉంటుంది. స్టార్టింగ్లో కూడా లావణ్య వైపే అందరూ కరెక్ట్ ఏమో అని అన్న ఊహాగానాలు కూడా వచ్చి వస్తూ ఉన్నాయి. సో అప్పుడు మీకేం భయం అనిపించలేదా ఇన్ కేస్ ఇది ఏదన్నా తప్పు అవుతే ఏంటి పరిస్థితి అని అనేది స్టార్టింగ్లో?
తప్పు ఒప్పు అనేది నేను ఫస్ట్లో ఒక రెండు రోజుల వరకు చూస్తున్నాను న్యూస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. బట్ తర్వాత ఒక ఆడియో రికార్డ్ వచ్చింది, దాంట్లో ఈ అమ్మాయి చాలా నీచంగా వాళ్ళ అమ్మని తిట్టడం చూసి, ఇంకా అంతకు మించిన నువ్వు డ్రగ్స్ అమ్ముకున్నా, మందు కొట్టినా, సిగరెట్లు తాగినా, మనుషులను ఇది చేసినా, ఎంత చేసినా ఇంతకన్నా నీచమైన తప్పు వేరేది లేదని నాకు అనిపించింది. అంత దారుణంగా వాళ్ళ అమ్మని తిట్టింది. నాకు ఇంకా వేరే ఏ కన్విక్షన్ అక్కర్లే, I'm convinced.
అంటే ఒక్క ఆడియోతోనో లేకపోతే ఒక్క వీడియోతోనో ఎలా మీరు జడ్జ్ చేయగలుగుతారు?
ఎన్ని అమ్మ సముద్రంలో మొత్తం తాగాల, ఒక్క చుక్క నీరు తాగితే తెలిసిపోతుంది.
ఓకే.
నాకు అర్థమైపోయింది అది ఏమైనా. కానీ ఇంకా తర్వాత it's matter of ఎఫ్ఐఆర్లు గ్యాదర్ చేయడము, కంప్లైంట్లు గ్యాదర్ చేయడము, ఇవన్నీ కూడా ఇంకా లాజికల్గా టెక్నికల్గా పాయింట్స్ ఏమి ఉన్నాయి అవన్నీ కూడా మనం చూసుకుంటూ వచ్చాం.
అయితే ఇప్పుడు మనకి ఇది వినటానికి చూడటానికి కొంచెం అంత మంచిగా అనిపించట్లేదు కదా. టాలీవుడ్ సుశాంత్ సింగ్ అని అని అంటున్నారు రాజ్ రాజ్ తరుణ్ని. సో అతను ఎలా ఫేస్ చేసి ఉండొచ్చు, ఏమంటారు ఆయన, ఏమంటారు దీని గురించి?
అదృష్టం నిజంగా చెప్తున్నాను కదా, ఒకవేళ కనుక ఇది మీడియాలో వచ్చిన దీనికి ఇవన్నీ కూడా తట్టుకోలేక, సి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వెళ్ళి వాళ్ళనే బదనాం చేయడానికి ట్రై చేసింది. అండ్ సో చాలా చాలా అంటే చాలా టెన్షన్ ఇచ్చింది. ఒకవేళ అలాంటిది ఏదైనా జరుగుంటే నిజంగా మళ్ళీ మనం క్షమించుకోలేని పరిస్థితి ఆ రోజు. మనకి ఆల్రెడీ సుశాంత్ సింగ్ దాకేందుకు, మనకి ఉదయ్ కిరణ్ లేడా ఎగ్జాంపుల్.
అవును,
సో ఇలా అంటే చాలాసార్లు మగాళ్ళని ఇల్ట్రీట్ చేసినప్పుడు అందరిలాగా ఆడవాళ్ళలాగా they don't have a vent out, వాళ్ళు బయటికి వెళ్ళి చెప్పుకోరు. అయినా నేను ఫ్రెండ్స్ అయినా కూడా
చెప్పినా నమ్మరు త్వరగా.
నమ్మడం కూడా కాదు, జనరల్ మగాడు అనేవాడు చెప్పుకోడు, గుండెలోనే బాధపడతాడు, బయటికి ఎక్కడా చెప్పుకోడు, అట్లా డల్లు కూర్చొని ఉంటాడు తప్ప చాలామంది చెప్పుకోరు. చెప్పుకుంటే మనమే తక్కువైపోతాం అన్నట్టుగా. సో ఉదయ్ కిరణ్ కూడా అదే పరిస్థితి పాపం. అంత మేబీ రాజ అంత మాట్లాడకపోవడానికి కూడా కారణం అదే. బట్ వాళ్ళు మాట్లాడకపోవచ్చు, మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు మనం మాట్లాడకపోతే అమాయకుడి ఆక్రోశం కన్నా మేధావి మౌనం చాలా.
కానీ మీలాంటి వాళ్ళు నిజంగా ఒక స్టెప్ ముందరికేసి ఆడియో లీక్స్ అన్ని ప్రూఫ్స్ చూపిస్తూ చేశారు కాబట్టి అది డెఫినెట్గా చాలా మంచి దారిలో వెళ్ళింది అని చెప్పుకోవచ్చు raj tarun కేసు. అయితే మీకెందుకు వచ్చాయి ఈ కాంట్రవర్సీస్? మీది కూడా ముందు కొన్ని ఎలిగేషన్స్ అలా ఉన్నాయి కదా.
అసలు అది అక్కడి నుంచే స్టార్ట్ అయింది. మరి raj tarun అనేది సెకండ్.
అవును, సెకండ్ ఫస్ట్ మీదే.
ఇట్లా ఇట్లా ఒక అమ్మాయి మా వెబ్ సిరీస్లో ఒక హీరోని టార్గెట్ చేసి వాడి దగ్గర ఐదు లక్షలు ఎక్స్ట్రాక్షన్ చేసి, అంతకన్నా ముందు ఒక పోలీస్ ఆఫీసర్ని టార్గెట్ చేసి, అంతకన్నా ముందు పెళ్లి చేసుకున్న మొగుడినే నా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టి అతను నాకు అబార్షన్ చేయించాడని పెట్టి, సంవత్సరం కూడా తిరగకుండానే ఇంకోడిని పెళ్లి చేసుకొని వాడి వాడి మీద మళ్ళీ కంప్లైంట్ పెట్టి, ఆ కంప్లైంట్లో నా పాత మొగుడు నపుంసకుడని పెట్టి, ఇలా చిత్ర విచిత్రమైన ఇవన్నీ చేసుకుని ఉంటే ఈ పోలీస్ స్టేషన్లో తెలియకుండా ఈ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, ఈ పోలీస్ స్టేషన్లో తెలియకుండా ఈ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, తర్వాత ఫైనల్గా పోలీసుల మీదే కంప్లైంట్.
మరి మీరు ఎలా ఆ ట్రాప్లోకి వెళ్ళారు?
అదే అంటున్నా, ఇవన్నీ చూసిన తర్వాత మా మాకు ఇవన్నీ తెలియకుండా మామూలుగా చాలా అమాయకురాల్లాగా వచ్చి మా మా వెబ్ సిరీస్కి సంబంధించిన రైటింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్న టైంలో వచ్చి నేను ఒక కథ పట్టుకొస్తాను, నేను ఒక ప్రొడ్యూసర్ని పట్టుకొస్తాను, అది ఇదని మాట్లాడుతూ అలా వచ్చిన టైంలో జరిగిన ఈవెంట్స్ అవి నేను డైరెక్ట్గా తీసుకెళ్ళి పోలీసులకు రిపోర్ట్ చేశాను. సో పోలీసులు ఫస్ట్ టైం నాకు ఆ పోలీస్ స్టేషన్లో జరిగిన ఎక్స్పీరియన్స్ అంటే మగాడు వస్తే కంప్లైంట్ తీసుకుపోవడం, తర్వాత ఎన్ని రోజులు ఎంబడబడినా సరే కూర్చోండి అని చెప్పండి, ఇలాంటివి చూసి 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 నాకు తర్వాత అర్థమైంది. అంటే basically this is the treatment that ఒక మగాడు కనుక లేడీ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్తే జరిగేది అని చెప్పి. But at the same time ladies వెళ్తే వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అవన్నీ కూడా బాగున్నాయి, అది నేను అబ్జర్వ్ చేశాను. That's good. That doesn't mean ఒక మగాడిని అంత చులకనగా చేయాల్సిన పనిలే కదా.
అవును, ఇంకా ఏ నిజానిజాలు తెలియనప్పుడు.
సో అలాంటప్పుడు జరిగేది ఏంటంటే ఇలాంటివే చేస్తుంటే ఏమవుతుందంటే ఫ్యూచర్లో ప్రతి మగాడు కూడా వెళ్ళి వాళ్ళ ఆవిడనో వాళ్ళ అమ్మనో తీసుకొచ్చి కంప్లైంట్ ఇప్పించాలి, వాళ్ళ జీవితాలను కూడా బజార్ను పెట్టాలి అనే స్టేజ్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం వెళ్తే మనల్ని ఎట్టాగో పట్టించుకోరు కదా, మన లే లేడీస్ని తీసుకెళ్దాం. ఇప్పుడు మా ఆవిడని తిట్టింది అని చెప్పి నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను అనుకోండి, కూర్చోవే అంటారు. మా ఆవిడనే పట్టుకెళ్ళాను అనుకోండి, అమ్మ రండి కూర్చోండి అంటారు. That's good. But ఏంటది, వాళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టాలి నేను? ఒక మగాడంటే ఒక మగాడు కాదు, మగాడంటే ఒక ఫ్యామిలీ వాడితో పాటు. So if you are not respecting a man, you are ill respecting a family. అది నేను అనేది.
రైట్. సో ఇవన్నీ మీరు ఫేస్ చేయడం ఒక ఎత్తు, కానీ ఇంట్లో వాళ్ళు మీ వైఫ్ కానీ మీ పిల్లలు, మీ పాప ఉందనుకుంటాను, సో వాళ్ళు ఎలా తీసుకున్నారు ఇది, మీ పేరెంట్స్ కానీ?
నా చాలాసార్లు చెప్పారు, కానీ నేను వాళ్ళు అంటే వాళ్ళు కొంత ఈ తమ్నైల్స్ అవన్నీ చూడడం, తర్వాత ఈ అటాక్స్ ఇవన్నీ కూడా కొంత భయం సహజంగా, అండ్ అట్లాగే ఎందుకు వచ్చిన గోల మన మీద ఈ బురదలు ఇవన్నీ కూడా. కానీ ఎందుకు నేను నేను మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, నాకు ఏమీ కనబడవు, అదే కనబడుతుంటుంది. నువ్వు కొట్టావంటే నేను కొడతా, నువ్వు వచ్చావంటే నేను మళ్ళీ వస్తా, అదే టైప్లో ఉండింది. But at the same time వాళ్ళలాగా నేను విచక్షణ కోల్పోలే. అంటే కరెక్ట్గా చెప్పాలంటే అమ్మా, క్రికెట్ చూస్తారా మీరు? తక్కువ చూస్తారు.
లేదు, చాలా తక్కువ.
సచిన్ టెండూల్కర్ ఆడుతూ ఉంటాడు, బ్యాటింగ్ చేస్తుంటాడు, ఆస్ట్రేలియా వాళ్ళు బౌలింగ్ చేస్తుంటారు. చాలాసార్లు ఏం చేస్తారంటే వీడు అవుట్ అవ్వట్లేదు అవుట్ అవ్వట్లేదు అని చెప్పి దీంతో బూతులు తిడతారు, బూతులు పచ్చి బూతులు, వాళ్ళ అమ్మ అమలక్కలు తిడతారనమాట.
ప్రోవోక్ చేస్తారు.
తిట్టగానే కోపం చేసి ఏదో ఒకటి ఆడేస్తాడు, అవుట్ అయిపోతాడు అని ఒక ఆశ. సచిన్ టెండూల్కర్ ఒక్కసారి కూడా సంయమనం జారడు, ఒక్కసారి కూడా సచిన్ టెండూల్కర్ బూత్ మాట్లాడిన ఆయన బ్యాట్తోనే సమాధానం చెప్తాడు. అలాగే నేను ఆధారాలతోనే సమాధానం చెప్పాను. వాళ్ళు ఎన్ని నోర్లు వేసుకొని పడిపోయినా వాళ్ళ వాళ్ళు నోరు వేసుకొని పడిపోయిన ప్రతిసారి ఆధారంతోనే పడే పడేలా కొట్టారు.
రైట్, మీ వరకు మీరు ఫైట్ చేశారంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు ఫిఫ్టీ డేస్ అవుతుంది raj tarun కేసులో మీరు ఇన్వాల్వ్ అయ్యి ప్రతిరోజు ఇలా ఇంటర్వ్యూస్ ఇస్తూ మాట్లాడుతూ దాని గురించి ఫైట్ చేశారు కదా. ఏ ఇంట్లో అయినా చాలు ఇక్కడితో ఆపేయి అనేది వస్తూ ఉంటుంది కదా. సో మీ వైఫ్ కూడా అంతే బాగా సపోర్ట్ చేశారనుకోవచ్చా?
సపోర్ట్ అంటే ఆపడానికి అసలు ప్రపంచం మొత్తం ట్రై చేసింది, కానీ నేను ఆ టైపే కాదు. అది నాకు ఏమి కనబడవు, ఏమి కనబడవు, ఇంకా అదే అంటే వెళ్ళిపోతా. ఇంకా వాళ్ళు ఎంత ఆపడానికి ట్రై చేసినా వాళ్ళు అర్థం చేసుకుంటారు కొన్నాళ్ళ తర్వాత వీడు ఇంతే
అంటే ఇప్పుడు ఈ raj tarun కేసు వల్ల ఏమైపోయిందంటే చాలామంది మీ వైపు అప్పుడు ఏ ప్రేమ అయితే ఉండేదో జెమినీ మ్యూజిక్లో మిమ్మల్ని ఒక వీజేగా చూసినప్పుడు అదే ప్రేమ కంటిన్యూ అవుతూ వస్తుంది. మీ మీద చాలా పాజిటివ్గా ఉన్నారు, ఆ కమెంట్స్లో చూసినా కూడా మిమ్మల్ని చాలా ప్రేస్ చేస్తున్నారు. సో అదంతా ఒకవేళ మీరు బిగ్ బాస్లోకి వెళ్తే అది హెల్ప్ అవుతుంది. కానీ మీరు ఇంకొంచెం ఏదైనా అటు ఇటు చేశారనుకోండి అదే నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఏమమ్మా అంటే నేను వాళ్ళు నెగిటివ్ పాజిటివ్ అని నేను చూడను, నేను ఐల్ బీ మీ, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. బట్ నేను మంచివాడిని బేసికల్లీ. అంటే నేను ఫైట్ చేస్తానని నేను అనుకోవట్లే యాక్చువల్గా.
ఫైట్ చేస్తారు మీరు డెఫినెట్గా, మాకు తెలుసు.
ఏమో అంటే సి అన్యాయం కనబడితే ఫైట్ చేస్తాం. వాళ్ళందరూ ఏం అన్యాయాలు చేశారని పాపం వాళ్ళతో ఫైట్ చేయడానికి. ఒకవేళ ఎట్లా ఉంటుందంటే రాముడు ఆంజనేయ స్వామి యుద్ధం చూసారా మీరు? రాముడు బాణం వేసినా కూడా ఆంజనేయ స్వామి దండం పెడితే బాణం ఆయన చుట్టూ తిరిగి వెళ్ళిపోతుంది. మేబీ
అలా అవ్వదు డెఫినెట్గా. It's a game show, ప్రతి ఒక్కరి Strategies ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ దీనికోసం అని ఫైట్ చేస్తారు.
ఏమో నాకు తెలియదు, I don't know.
సో ఆ దీంట్లో ఏమన్నా
ఏమో నేను maybe might see as a new flavour. ఇప్పటిదాకా అందరు అలాగే ఉంటారు, ఎవడో ఒకటి డిఫరెంట్గా ఉంటాడు కదా, అది నేనేమో చూడొచ్చు.
సరే అయితే నేను ఇప్పుడు ఒకవేళ లావణ్యనే బిగ్ బాస్ హౌస్లో వస్తే
మామూలుగా మామూలుగా మీడియాలో ఇంటర్వ్యూ చేస్తేనే నాకు చిరాకు.
ఎలా ఉంటుంది ఆ ఫైట్? మేము
నేను ఆన్ the spot
వద్దని చెప్పేసి వచ్చేస్తారా? ఆ, ఇంకేం ఆ, మాట్లాడరు అక్కడ?
సి లావణ్యతో మాట్లాడడమో లావణ్య గురించి ఇచ్చేయడమో పాయింట్ కాదు. పాయింట్ ఏంటంటే ప్రపంచానికి ఇది తప్పు అని చెప్పడం అంతే.
రైట్
she అంటే తల్లిని అంత నీచంగా తిట్టిన వాళ్ళకి I I don't think they deserve a place in this world.
I got it. So that's all with Shekar Basha garu. All ఎలా ఉంది అంటే కనుక, ఇన్ని రోజులు మిమ్మల్ని మేము స్క్రీన్ మీద చూసి మీరు ఏంటి ఏంటి అని అనుకున్నాము, కానీ ఇప్పుడు మా డౌట్ కోసం, మా క్లారిటీ కోసం మిమ్మల్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసాం. డెఫినెట్గా మళ్ళీ వచ్చాక మాకు ఇంకొక ఇంటర్వ్యూ కూడా ఇవ్వాలి.
తప్పకుండా.
ఎన్ని వీక్స్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? Last question.
నేను వీక్ అయ్యేదాకా ఉంటాను.
పోరాడుతూనే ఉంటారు, లాస్ట్ కప్పు గెలుచుకొని వస్తారు అని అనుకోవచ్చు.
Let's hope. Yeah.
అంతేనా? So all the best, thank you so much.
Right.
So మీ స్టైల్లో ఒక్కసారి సైనింగ్ ఆఫ్ చెప్తారా మిస్ అవుతున్న జనాలకి?
ఏం చెప్పాలా, శేఖర్ బాషా జంప్ జిల్లాని
ఇలానే చెప్పేవారు అప్పుడు కూడా.
ఇలాగే చెప్పేవాడు.
Right, thank you, thank you so much sir.
Yeah.